చాందినిని హోటల్ సఫైరాకి తీసుకుని వెళ్ళాక వీఐపీ కార్డు కోసం అక్రమ్ని కలవడానికి వెళ్ళాడు అభినవ్. అభినవ్ కార్డిస్తూ, ఇది నీ దగ్గర ఉంచుకో టైగర్, ఎక్కడికి వెళ్ళినా వీఐపీ ట్రీట్మెంట్ లభిస్తుంది, ఎంజాయ్ the day అని విష్ చేశాడు అక్రమ్. Thank you అని నవ్వుతూ అక్రమ్ క్యాబిన్ నుండి బయటకు నడిచాడు అభినవ్. బయటకొచ్చాక వెదర్ కొంచెం కూల్గా మారింది. మబ్బు కూడా పట్టడంతో వర్షం పడకముందే ఇవాళ ఇంటికి వెళ్తే బావుంటుంది. నిన్న కూడా వర్షం వల్ల అనన్య కోపం చూడాల్సొచ్చింది. ఇవాళ అనన్య ఫ్రెండ్ చాందిని ఎన్ని చుక్కలు చూపిస్తుందో ఏంటో అనుకుంటూ కారు దగ్గరికి వెళ్తే అక్కడ చాందిని కనిపించలేదు. ఆమె ఎక్కడుందా అని చుట్టూ చూస్తుంటే వెనక నుంచి వచ్చి భూ అని భయపెట్టాలని చూసింది చాందిని. అభినవ్ కొంచెం అదిరిపడినా అది బయటకు కనబడనివ్వకుండా, ఎక్కడికెళ్ళావు, సర్లే గాని లోపలికెళ్దాం పద అన్నాడు. లోపలికొద్దు, బయటికెళ్దాం అంటూ బయట రోడ్డుకి అవతల వైపున్న మిర్చి బజ్జీ బండి వైపుకు చూపించింది. ట్రీట్ కావాలన్నావని పెద్ద హోటల్కి తీసుకొస్తే స్ట్రీట్ ఫుడ్ అడుగుతున్నావేంటి అంటూ ఆశ్చర్యపోయాడు అభినవ్. కరెక్టే కానీ ఈ వెదర్లో పిజ్జా బర్గర్ల కన్నా మిర్చి బజ్జీ తింటే బావుంటుంది అంటూ అతని చేయి పట్టుకుని బయటకు నడిపించుకుంటూ వెళ్ళింది. ఆ మిర్చి బజ్జీ బండి దగ్గర అప్పటికే చాలామంది జనం ఉన్నారు. అక్కడున్న అందరూ చాందినీని, ఆమె వేసుకున్న డ్రెస్ని వింతగా చూస్తున్నారు. Sleeveless deep neck top, torn jeans వేసుకున్న ఆమె బట్టల్ని చూసి ఆమె క్యారెక్టర్ని జడ్జి చేసేవాళ్లే చాలామంది ఉన్నారు. అది గమనించిన అభినవ్ చాందినీని కనిపెట్టుకుంటూ ఉన్నాడు. అభినవ్ ఫుడ్ ఆర్డర్ చెప్పగానే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది అని చెప్పాడు ఆ బండివాడు. దాంతో చాందినీని కొంచెం పక్కకు తీసుకెళ్లి నించున్నాడు. చాందినీతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని అభినవ్కి అప్పటికే అర్థమైపోయింది. ఆమెకి ఐ కాంటాక్ట్ ఇవ్వకుండా ఉండాలనుకుంటున్నాడు. కానీ చాందిని మాత్రం రెప్పవేయకుండా అభినవ్నే చూస్తూ ఉంది. ఎంతసేపైనా చాందిని అలానే చూస్తూ ఉండడంతో, ఏమైంది, ఎందుకు నన్ను అలా చూస్తున్నావు అని అనుమానంగా అడిగాడు. ఏం లేదు, నువ్విందాక అక్రమ్ గారి ఆఫీసులోకి ఎందుకెళ్ళావు? నీకు ఆయనకి ఏంటి సంబంధం? ఆ రోజు కూడా పార్టీలో అందరూ పని అయిపోయింది అనుకున్నారు, కానీ అక్రమ్ సారు నిన్ను స్పెషల్గా ట్రీట్ చేశారు. ఏంటి సంగతి అని కళ్ళెగరేస్తూ అనుమానంగా అడిగింది చాందిని. అభినవ్ వెంటనే టాపిక్ మారుస్తూ, నాకు బాగా ఆకలిగా ఉంది, తిన్నాక తీరిగ్గా మాట్లాడుకుందామా అన్నాడు. టాపిక్ మార్చాలని చూడొద్దు, నువ్వు నా దగ్గర ఏదో దాచాలని ట్రై చేస్తున్నావని అర్థమవుతుంది, అదేంటో చెప్పు అని సీరియస్గా అడిగింది. ఏంటి నేనా? నా దగ్గర దాచడానికి ఏముంది చెప్పు, నువ్వే ఏదేదో ఊహించుకుంటున్నావు, నాకంత సీన్ లేదు అంటూ సరదాగా సమాధానం చెప్పాడు అభినవ్. అసలు నువ్వు ఏం వర్క్ చేస్తున్నావు, నిజం చెప్పు అని అడిగింది చాందిని. నేను ఏకే ప్రైవేట్ లిమిటెడ్లో ఒక జాబ్ చేస్తున్నాను అని సమాధానం చెప్పాడు అభినవ్. ఏకే ప్రైవేట్ లిమిటెడ్ అంటే అది అక్రమ్ సార్ కంపెనీ కదా అని చాందిని అనుమానంగా అడగడంతో అవును అని తలూపాడు అభినవ్.
ఆ తర్వాత వాటర్ బాటిల్ తీసుకొస్తా అని చెప్పి కొంచెం దూరంగా ఉన్న ఒక పాన్ షాప్ వైపు నడుచుకుంటూ వెళ్ళాడు అభినవ్. చాందిని ఫోన్ ఓపెన్ చేసి రీల్స్ చూడడం మొదలుపెట్టింది. అయితే చాలాసేపటి నుంచి చాందినీని అబ్జర్వ్ చేస్తున్న కొంతమంది తాగుబోతులు అభినవ్ పక్కకు వెళ్లడం గమనించి ఆమె దగ్గరికి వెళ్లారు. వాళ్లల్లో ఒకడు విజిల్ వేస్తూ చాందినీని టీజ్ చేస్తున్నాడు. ఏంటి, ఏం కావాలి అంటూ వాళ్ళ దగ్గర నుంచి వస్తున్న ఆల్కహాల్ స్మెల్కి ముక్కు మూసుకుంది. ఈ పక్కనే మా బస్తీ ఉంది, మేం మొత్తం నలుగురు ఉన్నాం అని సొల్లు కారుస్తూ అడిగాడు ఒకడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చెప్పు తెగుతుంది అని అరిచింది చాందిని. ఏంటే నోరులేస్తుంది అంటూ అతను చాందిని భుజం మీద చేయి వేసి నొక్కాడు. దాంతో కోపం తెచ్చుకున్న చాందిని కొట్టడానికి చేయి లేపింది. ఆ విషయం ముందుగానే గమనించిన అతను పక్కకి తప్పుకోవడంతో బ్యాలెన్స్ తప్పి కింద పడింది. అభినవ్ వస్తాడేమో అని చూస్తున్న చాందినితో, నువ్వు చూస్తే ఫుల్ రిచ్ లాగున్నావు, నీతో వచ్చినవాడు బాడీ గార్డుకి ఎక్కువ సెక్యూరిటీ గార్డుకి తక్కువ లాగున్నాడు, అయినా నిన్ను సుఖపెట్టడానికి ఒక్కడేం సరిపోతాడు. దూరం నుంచి చాందిని కింద పడిందని గమనించిన అభినవ్ హడావిడిగా పరిగెత్తుకుంటూ వచ్చి ఆమెను పైకి లేపి ఏమైంది అని అడిగాడు. వచ్చాడు రోయ్ హీరో అంటూ గేలి చేశారు ఆ తాగుబోతులు. పద ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అంటూ చాందినీని ప్రొటెక్ట్ చేస్తూ అక్కడి నుంచి బయలుదేరాడు అభినవ్. కాని వాళ్లలో ఒకడు వాళ్లను వెళ్లకుండా అడ్డు నుంచున్నాడు. కావాలంటే నువ్వు ఒక్కడవే వెళ్ళు, ఈ రాత్రికి నీ గర్ల్ ఫ్రెండ్ని మేము పికప్ చేసుకుంటాం, రేపొద్దున్నే వచ్చి నువ్వు తీసుకుపో అన్నాడు. అభినవ్ కోపం అప్పటికే తారాస్థాయికి చేరుకుంది. పిడికిలి బిగుసుకుంది. పళ్ళు కొరుకుతున్నాడు. కానీ రోడ్డు మీద గొడవయ్యి అతను అందరి అటెన్షన్ సంపాదించడం బావుండదు అని ఆలోచించి కంట్రోల్ చేసుకుంటున్నాడు. ఇంతలో ఒకడు చాందిని నడుం మీద చేయి పెట్టగానే భయపడుతూ, ఏయ్ ఏం చేస్తున్నావు, లీవ్ మీ అంటూ గింజుకుంది చాందిని. ఇక కంట్రోల్ చేసుకోలేకపోయిన అభినవ్ రోడ్డు పక్కన ఉన్న కర్ర తీసుకొని వాడి చెయ్యి మీద గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బకి వాడి నరం చిట్లిందో ఏంటో అమ్మా అని గావుకేక పెట్టాడు. నొప్పి పుడితే కాని అమ్మ గుర్తుకు రాలేదే ఎదవకి. సంస్కారం మనం వేసుకున్న బట్టల్లో ఉండదు, ఒంట్లో పరిగెత్తే బ్లడ్లో ఉంటుంది. ఇంకోసారి నాకు కనిపిస్తే షేపులు మారిపోతాయి, నిన్ను పోల్చుకోవడానికి డిఎన్ఏ టెస్ట్ చేయించాలి అంటూ మిగిలిన వాళ్ల వైపు కోపంగా చూశాడు అభినవ్. మా ఏరియాకొచ్చి ఏంట్రా నీ రుబాబో అంటూ అభినవ్ మీదకి ఒకేసారి దాడికి దిగారు మిగిలిన తాగుబోతులు. అభినవ్ గురించి ఏమో అనుకుంది కానీ అతని ఆవేశం చూసిన చాందిని కూడా భయపడింది. అప్పటికే అందరూ ఫుల్లుగా తాగి ఉండడంతో వాళ్లని మేనేజ్ చేయడం అభినవ్కి పెద్ద కష్టంగా అనిపించలేదు. నలుగురికి నాలుగు తగిలించగానే తూలుతూ కింద పడిపోయారు. కానీ మొట్టమొదటిగా దెబ్బతిన్నవాడు మాత్రం మళ్లీ అభినవ్ మీదకొచ్చాడు. నీకింకా బుద్ధి రాలేదా అంటూ మోచేత్తో అతన్ని బలంగా పొడిచాడు అభినవ్.
ఇక మళ్లీ పైకి లేవలేనట్టుగా పడిపోయాడు అతను. చుట్టూ చేరిన జనంలో కొంతమంది అదేదో ఉద్యమంలాగా ఫోటోలు వీడియోలు తీయడం గమనించి సైలెంట్గా పక్కకు తప్పుకున్నాడు అభినవ్. కానీ అప్పుడే ఆ గుంపును పక్కకి తోసుకుంటూ వచ్చిన ఒక లేడీ కానిస్టేబుల్, అసలు ఇక్కడేం జరుగుతుంది, రోడ్డు మీద ఏంటి గొడవ అంటూ అందరి వైపు చూసి కింద పడ్డ వాళ్ళని, అభినవ్ని అతని చేతిలో ఉన్న కర్రని గమనించింది. దెబ్బలు తిన్న వాళ్లలో ఒకడు లేచి, చూడండి మేడం ఎలా కొడుతున్నాడో, ఇలాంటి వీధి రౌడీలను పట్టుకోకుండా పోలీసులు ఏం చేస్తున్నారు అని గంభీరంగా అడిగాడు. పోలీసులు ఏం చేయాలో లేదో నీతో చెప్పించుకోవాల్సిన అవసరం లేదు అని అతనికి చురకంటించి అభినవ్ వైపు తిరిగి, నీ సంగతేంటి, ఎందుకిలా రౌడీలా అందరినీ కొడుతున్నావు అని అడిగింది. నా తప్పేం లేదు మేడం, ముందుగా వాడే నా ఫ్రెండ్ని మొలస్ చేస్తూ గొడవ స్టార్ట్ చేశాడు. అమ్మాయిని ఏడిపిస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా అని అడిగాడు. వాడు అబద్ధం చెప్తున్నాడు మేడం అంటూ పైకి లేచాడు ఆ తాగుబోతు. అతని ఫ్రెండ్స్ కూడా మెల్లిగా పైకి లేచి వత్తాసు పలికారు. ఇదంతా రోడ్డు మీద తేలేది కాదు గానీ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి వివరించాల్సిందే అంటూ ఫోన్ తీసింది కానిస్టేబుల్. పరిస్థితి చేయి దాటిపోయింది అని అర్థం చేసుకున్న చాందిని, అసలు తప్పు వీళ్ళదే మేడం, నైట్ మాతో ఉంటావా అని తప్పుగా మాట్లాడారు, ఇంకా నా మీద చేతులేసి ఏడిపిస్తుంటే నన్ను సేవ్ చేయడానికి నా ఫ్రెండ్ వాళ్ళని కొట్టాడు అని కొంచెం ఇబ్బంది పడుతూ చెప్పింది. దాంతో పక్కనే ఉన్న జనం వైపు చూసి, ఈ అమ్మాయి చెప్తుంది నిజమేనా అని అడిగింది కానిస్టేబుల్. అవును మేడం, ఆ అమ్మాయి నిజమే చెప్తుంది అని ఒకళ్ళిద్దరు చెప్పగానే, ఆడపిల్లలతో ఎలా మాట్లాడాలో నేర్చుకోలేదా, మీ అమ్మా చెల్లెలతో ఇలాగే మాట్లాడతారా, మర్యాదగా ఆమెకు సారీ చెప్పండి అని డిమాండ్ చేసింది కానిస్టేబుల్. మేమెందుకు సారీ చెప్పాలి మేడం అని ఇంకొంచెం గట్టిగా అడిగాడు తాగుబోతు. సారీ చెప్పకపోతే షీ టీంని పిలిపించి నెల రోజుల పాటు బయటికి రాకుండా చేస్తా అని బెదిరించింది కానిస్టేబుల్.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.